Hi friends, good morning. So 2 రోజుల నుంచి, 3 రోజుల నుంచి ఈ బిగ్ బాస్ దాని మీద బాగా వీడియోస్ వస్తున్నాయి. అది చూసినాక నాకు ఒకటి అనిపించింది, నాకు ఎవడి మీద కోపం లేదు, దేని గురించి కాదు, నాకే చిరాకు చేస్తున్న వీడియో. ప్రతి ఒక్కడు రైతు అనే పేరు పెట్టుకొని, రైతు అనేది ఎంత కష్టపడ్డా కూడా విలువ లేకుండా ఉన్న ఒక వ్యక్తి, ఆయన చేసిన కష్టానికి ప్రతిఫలం దక్కని ఏకైక వ్యక్తి ఆయనే. సో దాన్ని ఏం చేస్తుర్రు అంటే సింపతి కోసం, సింపతి ఎట్లా ఉంది అని దాని మీద యూజ్ చేసుకొని వాళ్ళు ఎదగడానికి ట్రై చేస్తారు. ఏమన్నా అంటే నేను రైతు బిడ్డని, రైతు బిడ్డని అని చేసుకొని, తర్వాత చిల్లర చిల్లర చేసి జైలుకి వెళ్ళాడు ఓ పర్సన్. ఓకే, సో నీకు అంత కష్టపడి నువ్వు రైతులకు హెల్ప్ చేయాలన్నా, లేకపోతే రైతుల గురించి చెప్పాలనుకున్నా, సో వాటి బాధల్ని కానీ వాటిని నువ్వు ఎక్స్ప్రెస్ చేయాలన్నా నువ్వు ఎన్నో రకాలుగా చేయొచ్చు. ఓకే, ఇది ఒక ప్లాట్ఫామ్ అనుకుని చేసి ఉండొచ్చు. ఓకే, అలాంటప్పుడు నువ్వు ఏదో ప్రతిదానికి నేను రైతు బిడ్డని అంటే నువ్వు ఏ మిస్టేక్స్ చేసినా దానికి రైతు బిడ్డని కాబట్టి ఇట్లా చేస్తారా, రైతు బిడ్డని కాబట్టి అట్లా చేస్తారా, పెద్ద పెద్ద హీరోలు అయితే వాళ్ళనైతే ఏమన్నారు, మేము రైతు కాబట్టి అంటుర్రా. ఇక్కడ రైతు అని ఓడి మెన్షన్ చేసి నిన్ను అన్నాడు చెప్పు. పోలీసులు వాళ్ళు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, అలా ఎంత మంచిగా చెప్తున్నా అక్కడ వీడియోలో. ఏమన్నాడు, అలా వెళ్ళిపోరా బాబు, మాకు ఎందుకు ఇంత రచ్చ రచ్చ చేస్తున్నావు ఈ నైట్ పూట, ఎందుకు డిస్టర్బెన్స్ చేస్తుర్రు, పబ్లిక్ న్యూసెన్స్ చేస్తుర్రు అంటే, మేము ఏం సార్, మేము రైతుని సార్, అది ఇది కూడా చేసుకోవద్దా, అదా మేము చిన్నోళ్ళం, అది ఇది ఏదేదో మాట్లాడుతున్నాం. నీకు కామన్ సెన్స్ ఉండాలి కొంచెం అన్న, కొంచెం కామన్ సెన్స్ ఉండాలి. పబ్లిక్కి ఇబ్బంది పడతారు, ట్రాఫిక్ జామ్ అయితే వాళ్ళు కింద మీద పొద్దుగాల నుంచి డ్యూటీలు చేస్తారు పోలీసులు. వాళ్ళు పోయే టైంకి వచ్చి మేము పబ్లిక్ ఇప్పుడు ఒకరు ఉంటారు పర్సన్ డ్యూటీ అంతా చేస్తారు పొద్దున్న దాకా, ఒక్క 10 నిమిషాలు అయితే అయిపోతుంది అని వెళ్ళిపోయే టైంకి ఇదంతా క్రియేట్ చేసుకోండి. వచ్చేసరికి ఏం చేస్తుంది, మళ్ళీ వచ్చినట్టు వచ్చి డ్యూటీ చేయాలి, ఇలా వెళ్ళగొట్టాలి, వెళ్ళగొట్టి క్లియర్ చేసిన తర్వాతనే ఇంటికి పోవాలి. వాళ్ళు మనుషులే కదా. దానికి ఒక పబ్లిక్ న్యూసెన్స్ క్రియేట్ చేసుకుంటా, ఏదో పేరు పెట్టుకొని గొప్పగా అయిపోయి, పేరు యూటిలైజ్ చేసుకోవాలి, చేసుకొని ఒక పొజిషన్కి రావాలి అంతే. వీడు చేసేది ఏముండదు రైతుల కోసం కానీ ఇంకేదో కోసం కానీ. రైతుల కోసం చేసేటోళ్ళు అంటే సిన్సియర్ చెప్తున్నా, మొన్న ఎప్పుడో చూసిన నేను, ఎప్పుడు ఈ టాపిక్ రాకముందే చాలా రోజుల నుంచి, ఎవరు రాజిరెడ్డి అని ఆయన ఫస్ట్ జర్నలిస్ట్. ఆయన ఎందులో చేస్తారో తెలియదు కానీ నాకు ఆయన వీడియోస్ చూసినప్పుడు మొత్తం రైతుల గురించి చేస్తారు వీడియోలు. ఈ పంటలు ఎలా వండాలి, వాటి దిగుబడులు ఎట్లా రాబట్టుకోవాలి, ఎంత పండాలి అని ఎవరైతే బాగా రీసెర్చ్ చేసి బాగా పంటలు మంచిగా పండించిన వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంత ఎక్కువ బెనిఫిట్స్ వచ్చే వాళ్ళు ఎట్లా తెప్పించుకుంటారు అనే వాళ్ళ దగ్గర అన్ని ఇవి మొత్తం అడిగి చెప్పి దాని గురించి ఏ రకంగా చేస్తే బెటరు, ఏ రకంగా ఉంటే ప్రాఫిట్స్ వస్తాయి, ఏ పంటలు వేస్తే ప్రాఫిట్స్ వస్తాయి, వాళ్ళు వేసుకున్న ఏ రకంగా వేసారు, దాన్ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి అని చాలా అంటే చాలా వీడియోలు చేసి పెట్టారు. మరి ఆయన రైతు బిడ్డనా లేకపోతే మీరు ఏదో లొల్లిలు పెట్టుకుంటా వేసుకుంటా ఇది చేసేటోళ్ళ? పనికొచ్చేది చేయాలి. అట్లాంటి పనికొచ్చే విషయాలు చేస్తే ఎవడైనా సపోర్ట్ చేస్తాడు. ఓకే, ఇలా ఇలాంటి సొల్లు వీడియోలు సొల్లు పెట్టుకుంటా చేసుకుంటా ప్రజల్ని ఇబ్బంది పెట్టుకుంటా చేసుడు ఎందుకన్నా? సో నాకు వాడి మీద ఏదో కోపం వచ్చో లేకపోతే వాళ్ళ మీద ఏదో చేసేదేం కాదు. యాక్చువల్లీ నేను ఫస్ట్ వీడియో చేసిన, మళ్ళీ డిలీట్ చేసిన. ఎందుకు ఏదో కాంట్రవర్సీ వీడియోస్ చేయడం ఎందుకు అని నాకు మళ్ళీ చెప్పాలనిపించింది చెప్తున్నా అంతే. ఎవడి మీద ఏదో చేసి ఏదో అయిపోవడానికి చాలా కామన్ సెన్స్ ఉండాలి కదా. ఎందుకు సరే ఇప్పుడు ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో అందుకే ఆ పేరు కూడా మెన్షన్ చేస్తలే నేను. సో ఆ పర్సనే ఉన్నాడు, ఓకే. రేపు షోలు కాకుండా నువ్వు వ్యవసాయం చేసుకునే మళ్ళీ ఉంటావా? వ్యవసాయం చేసి మాత్రమే ఉండాలి, ఇంకా వేరే ఏ షోస్ కానీ ఏం చేయదు. అట్లా అంటే నువ్వు చెప్తున్నా కదా నేను రైతు బిడ్డ రైతు బిడ్డ అని. రైతు బిడ్డ ఏదైనా నువ్వు రైతు పనే చేయి, మరి మిగతా ఏం చేయొద్దు. దానికి సంబంధించిన వాటిలలో రైతులకు ఉపయోగపడే వీడియోస్ చేసుకుంటా ఎడ్యుకేట్ అప్పుడు నువ్వు చేసేది అర్థం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వేరే ఏదో వేయాలనో లేకపోతే ఏమన్నా అనాలనో కాదు, జస్ట్ నా ఒపీనియన్ నేను చెప్పిన. సో ప్రతి ఒక్కడు ఒక రైతు పేరు పెట్టుకొని ఎదుగుదామని ట్రై చేసుకోండి, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నా. సో రెస్పెక్ట్ ఉంది కదా, రైతు మీద రెస్పెక్ట్ ఉంది కాబట్టి చెప్తున్నా. ఇలాంటి వాళ్ళని కొంచెం చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Sai Media Works channel subscribe చేయండి. Thank you for watching.